Hello dear intermediate students, welcome to backlogs babai YouTube channel. Myself Manoj Shyam Kumar. So ఈరోజు మనం ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి మ్యాథమెటిక్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం నేర్చుకుందాం. ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్ అనే ఒక చాప్టర్ ఉంది, తర్వాత Complex numbers అనే చాప్టర్ ఒకటి ఉంది. సో ఈ రెండు చాప్టర్ల నుంచి మనం ఏమేమి క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వాలి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చెప్పి ప్రతి క్వశ్చన్ కూడా నోట్ చేసుకోండి, ఓకేనా? నేను చెప్పి ప్రతి క్వశ్చన్ మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. Why? Because public ఎగ్జామినేషన్లో 95 నుంచి 100% వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రతిదీ కూడా ప్రిపేర్ అవ్వండి. నేను చెప్పి ప్రతిదీ కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? ఒకవేళ మీరు for the first time backlogs babai YouTube channel చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మనం ఒకరికి షేర్ చేయడం వల్ల వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం, ఓకే? అది మీకు అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఎవరికో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో నువ్వు షేర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. ఆ వీడియోని మాత్రం షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు మీరు ఇక్కడ AP intermediate first year 2025 మ్యాథ్స్లో నుంచి మనకి ఒకసారి ఇక్కడ చూడండి, ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్స్ అనే టాపిక్ ఉంది. ఈ టాపిక్లో నుంచి ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 2 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది. 1 మార్క్ క్వశ్చన్స్ అయితే మనం ఇప్పుడు చెప్పుకోము, కానీ కేవలం 2 mark questions, 8 mark questions important చెప్పుకుంటాం. సో మీరు ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? ఇక ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే 2 మార్క్ క్వశ్చన్స్లో first question, in a circle of diameter 40 centimetres, the length of a chord is 20 centimetres, find the length of minor arc of the chord, ఓకేనా? ఈ క్వశ్చన్ మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. సెకండ్ క్వశ్చన్ చూసుకోండి, if in two circles arcs of the same length subtend angle 60 degrees and 75 degrees at the center, find the ratio of their radii. Find the ratio of their radii అనే క్వశ్చన్ మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. ఇక చూసుకుంటే find the value of tan into 13 pi by 12. Okay, find the value of tan into 13 pi by 12 అనే క్వశ్చన్ని కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఫోర్త్ క్వశ్చన్ చూసుకుంటే prove that cos pi by 6 plus cos 5 pi by 6 plus cos pi by 3 plus cos 2 pi by 3 plus cos pi by 2 is equal to 6 అనే క్వశ్చన్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. తర్వాత fifth question, prove that 2 sin square 3 pi by 4 plus 2 cos square pi by 4 plus 2 secant square pi by 3 is equal to 10 అనే క్వశ్చన్ మీరు ప్రిపేర్ అవ్వాలి. Next prove that 75 degrees is equal to cos 7x plus cos 5x by cos 7x minus cos 5x is equal to cot x అనే క్వశ్చన్ ప్రిపేర్ అవ్వండి. తర్వాత సెవెంత్ క్వశ్చన్ చూసుకుందాం ఒకసారి.
Prove that sin x plus sin 3x by sin x plus cos 3x is equal to tan 2x, tan 2x. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే 2 మార్క్ క్వశ్చన్స్లోనే find the values of sin x and tan x when cos x is equal to -1/2 lies in third quadrant, lies in third quadrant. ఓకేనా? These are the important 2 marks from the lesson trigonometric functions. ఓకేనా? స్లోగా స్క్రోల్ చేస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారో నోట్ చేసుకుంటారో ఇమీడియట్గా చేసుకోండి. ఓకేనా? ఇవన్నీ క్వశ్చన్లు మీరు ప్రిపేర్ అవ్వాలి, ఏ ఒక్కటి విడిచిపెట్టద్దు దయచేసి. ఓకేనా? చాలా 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 ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఈ లెసన్లో నుంచి మనకి 4 మార్క్స్ లేవు, డైరెక్ట్గా 8 మార్క్ క్వశ్చన్సే కాబట్టి చూడండి 9th question నుంచి మనకి 8 మార్క్ క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి. 9th question నుంచి 8 మార్క్ క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి. Find the values of other 5 trigonometric functions if sin x is equal to 3/5, x lies in second quadrant. ఓకేనా? ఈ క్వశ్చన్ ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ 10th question చూసుకుందాం. If tan x is equal to 3/4, x belongs to pi by 3, 3 pi by 2, find the value of sin x by 2, cos x by 2 and tan x by 2. ఓకేనా? నెక్స్ట్ 11th question చూసుకుందాం. ఇందులో prove that cos square x plus cos square x plus pi by 3 plus cos square x minus pi by 3 is equal to 3/2 అనే క్వశ్చన్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. Next prove that sin x plus sin 3x plus sin 5x plus sin 7x is equal to 4 cos x cos 2x sin 4x. ఓకేనా? ఇవన్నీ కూడా మంత్రాలు చదువుతున్నట్టు ఉంది. నెక్స్ట్ 13th question చూసుకుందాం. Show that tan 3x into tan 2x is equal to tan x minus tan 3x minus 2 tan x minus tan x. ఓకేనా? ఈ క్వశ్చన్ ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ 14th question చూసుకోండి. 14thలో ఏ ఉంది, బి ఉంది. ఓకే, నేను చదవలేకపోతున్నాను, మీరు చూసుకొని జస్ట్ నోట్ చేసేసుకోండి. Okay, this is about 14th question. చూడండి, prove that sin x plus sin 3x by cos 5x plus cos 3x is equal tan 4x. ఓకేనా? అలాగే బి కూడా నోట్ చేసుకోండి. ఓకే, దీని కంటిన్యూషన్గా మనం చూసుకుంటే ఇంకా So 18th question, prove that cot x cot 2x minus cot 2x cot 3x minus cot 3x cot x is equal to 1 అనే క్వశ్చన్ ప్రిపేర్ అవ్వండి. దానికి బి కూడా ఉంది, బి కూడా చూసుకోండి ఒకసారి, మీరు చూసుకుని ఇవన్నీ కూడా నోట్ చేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ కూడా నోట్ చేసుకుని నేను టైం ఇస్తాను మీకు, స్క్రీన్ పైన క్వశ్చన్ అలా పెడతాను కాబట్టి మీరు ఇమీడియట్గా పాజ్ చేసుకుని నోట్ చేసేసుకోండి. నెక్స్ట్ 19th question చూసుకుంటే ఏలో prove that tan 4x is equal to 4 tan x into 1 minus tan square x by 1 minus 6 tan square into plus tan power 4x. ఓకేనా? ఇది మనకి ఏలో ఉంది, 19 ఏలో. బిలో కూడా ఉంది చూసుకోండి, దాన్ని మీరు యాజ్ it is note చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే prove that sin 7x plus sin 5x sin 9x plus sin 3x by cos 7x plus cos 5x plus cos 9x plus cos 3x is equal to tan 6x. So ఇవి మనకి ఈ లెసన్కి సంబంధించిన ఇంపార్టెంట్ 8 మార్క్స్. మరొకసారి నేను స్క్రోల్ చేస్తాను, మీరు జాగ్రత్తగా ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి. ఓకేనా? ఒకవేళ నేను ఫాస్ట్గా స్క్రోల్ చేస్తుంటే మీరు ఇమీడియట్గా పాజ్ చేసుకోండి, పాజ్ చేసుకుని ఆ క్వశ్చన్స్ నోట్ చేసేసుకోండి. ఓకేనా? backlogs babai యూట్యూబ్ ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so these are the important 8 marks trigonometric functions నుంచి. నెక్స్ట్ లెసన్ చూసుకుందాం, Complex numbers. ఏ numbers? Complex numbers. Complex numbers నుంచి ఒక 1 మార్క్, ఒక 2 మార్క్, ఒక 4 మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఓకేనా? టోటల్ చాప్టర్ వెయిటేజ్ మనకి 7 మార్క్స్కి వస్తుంది కాబట్టి ఫస్ట్ 2 మార్క్ క్వశ్చన్స్ ఏం చదవాలో ఒకసారి చూసుకుందాం. 1 మార్క్ క్వశ్చన్స్ అయితే మీరు నేను ఇవ్వట్లేదు ఇంపార్టెంట్. 2 మార్క్ క్వశ్చన్ వరకు చూద్దాం ఒకసారి. Express 1 minus 3i in the form of a plus ib. Okay, second question, express 1 minus 5i minus 2 minus 3i in the form of a plus ib. Okay, next express root 3 minus I root 2 root 3 plus I root 2 in the form of a plus ib. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. Express 5 minus 3i by 2 minus I in the form of a plus ib. ఈ క్వశ్చన్ కూడా ప్రాక్టీస్ చేయండి బాగా. Next fifth question, find the multiplicative inverse of 1 minus I. Find the multiplicative inverse of 1 minus I. So these are the important 2 mark questions from this complex numbers. ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్గా 4 మార్క్ క్వశ్చన్స్కి వెళ్దాం. వెళ్ళే ముందు ఒకసారి స్క్రోల్ చేస్తాను, ఇదిగో స్క్రీన్ పై పెట్టాను, మీరు ఒకసారి నోట్ చేసేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 4 మార్క్ క్వశ్చన్స్కి వెళ్దాం. చూడొచ్చు మీరు 4 mark question.
Express 3 plus I root 5, next 3 minus I root 5 in the form of a plus ib. ఓకేనా? Seventh question, find conjugate of 3 plus 2i by 1 minus I. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూసుకుందాం. If x plus iy is equal to u plus iv, then show that x is equal to u and y is equal to v. ఓకేనా? Ninth question, express 3 plus I root 5 by 3 minus I root 5 in the form of a plus ib. ఓకేనా? Next 10th question, if x plus iy is equal to a plus ib, prove that x square plus y square is equal to a square plus b square. 12th question, if x plus iy is equal to 3 plus 4i, prove that x square plus y square whole square is equal to x square minus y square. ఓకేనా? ఇవి మనకి లెసన్ నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇంకా కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు అవన్నీ కూడా. If x plus iy is equal to u plus iv, then show that u by x square plus y square is equal to x by x square plus y square and y by x square plus y square is equal to minus y by x square y square, x square plus y square. ఓకేనా? సో ఇది నెక్స్ట్ 14th question, ఇది కూడా నోట్ చేసేసుకోండి. అంటే మీకు సోమవారం నుంచి చాలామంది examination sir please sir important questions చేయండి అని చెప్తే నేను మిడ్ నైట్ మొత్తం పడుకోకుండా ఇవన్నీ క్రియేట్ చేసుకుని ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి 2 అయిపోయింది నేను నైట్ పడుకునేసరికి. సో ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి ఇవన్నీ నేను వీడియో చేయడం జరుగుతుంది. సో అంటే మీకు మళ్ళీ మండే ఎగ్జామినేషన్ అంటున్నారు కాబట్టి ఇప్పుడే ఇస్తే చదువుకోవడానికి వీలుగా ఉంటారు కాబట్టి 2 డేస్ను. సో మీకోసం ఈ వీడియో కోసం అయితే నిజంగా చాలా కష్టపడ్డాను, చాలా అంటే చాలా కష్టపడ్డాను, నిద్ర లేదు. సో మరి ఇంత కష్టపడి చేస్తున్నందుకు మీరు నాకు సపోర్ట్ చేయాలి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, మరి ఎందుకో నాకు అర్థం కాదు. 15th question చూసుకుందాం ఒకసారి. Show that 4 points in the arranged plane respected by the complex numbers a plus 1b, sorry a plus ib minus a plus ib minus a minus ib minus a minus ib are vertices of a square. 15th question note చేసుకోండి. నెక్స్ట్ 16th question కూడా చూసుకుని ఒకసారి నోట్ చేసేయండి. Show that the points in the Argand plane respected by the complex numbers 2 plus 3i minus 2 plus 3i minus 2 minus 3i 2 minus 3i are the vertices of the rhombus. ఓకేనా? ప్రిపేర్ అవ్వండి ఇవన్నీ కూడా.
సో ఇవి మనకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఒకసారి నేను స్క్రోల్ చేస్తున్నాను, మీరు కావాల్సి వస్తే పాజ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ 4 మార్క్ క్వశ్చన్స్ అనమాట ఈ లెసన్ నుంచి. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? And one of the most important thing, backlogs babai YouTube channel మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఓకేనా? Thank you for supporting. Keep smiling always.